హాయ్ ఫ్రెండ్స్, నిన్న హైడ్రా హైడ్రా మరలా తన పంజా విసిరి హఫీజ్ నగర్లో ఇద్దరు ప్రముఖ వ్యక్తులు, ఒక ఆయన టీడీపీ ఎమ్మెల్యే, రెండో ఆయన నార్నే ఎస్టేట్స్ సంబంధించిన దగ్గర దగ్గర మూడు వేల కోట్ల రూపాయల విలువ గల భూములు ఏమైతే కబ్జాలో ఉన్నాయో వాళ్ళు అక్కడ కట్టడాలు చేస్తూ కాంపౌండ్ వాళ్ళు కట్టారో వాటన్నిటిని పడగొట్టి స్వాధీనం చేసుకున్నారు అనే వార్త నిన్న మీడియాలో విస్తృతంగా ప్రచారంలో ఉన్నది. అఫ్కోర్స్ వాళ్ళు చెప్తారు అది మా మేము కొన్నది, అది మేము కబ్జా చేయలేదు అని. చాలామంది పాఠకులకు గుర్తుండే ఉంటుంది, చాలా కాలం క్రితం ఈ భూమా నాగిరెడ్డి కూతురు అఖిల ప్రియ రెడ్డి, సో వాళ్ళ చెల్లెళ్ళు వాళ్ళు ఒక నూట యాభై ఎకర ఎకరాల కోసం సమ్ కిడ్నాపింగ్ ఇవంతా చాలా పెద్ద ఎత్తున అప్పుడు మీడియాలో ప్రచారమైంది. అది కూడా అదే ఏరియా. ఈ సందర్భంగా ఈ వీడియోలో చెప్పదలుచుకున్నది ఏంటంటే, కంబైన్డ్ స్టేట్ ఉన్నప్పుడు, ఆంధ్రప్రదేశ్ కంబైన్డ్ స్టేట్ ఉన్నప్పుడు ఈ రాష్ట్ర ఈ హైదరాబాద్ పరిసర ప్రాంతాలు మియాపూర్, హఫీజ్పేట్, దాని తర్వాత మేడ్చల్, పటాన్చెరు, ఇటు సైడు ఈ ఈ పెరిఫెరల్ ఏరియాస్ అప్పుడు ఇవన్నీ ఇక్కడ పెద్ద ఎత్తున భూ కబ్జాలు జరిగాయి. ఇది మీకు ఇప్పుడు చెప్పడానికి వినడానికి కఠోరంగానే ఉంటుంది, బట్ వాస్తవాలు ఎవరు వెరిఫై చేయరు. ఎందుకంటే రాజకీయ నాయకులు ఒకరికొకరు సహకరించుకుంటారు. కేసీఆర్ ఉన్నప్పుడు కూడా ఆంధ్ర వీళ్ళ మీద ఆయనకు విపరీతంగా ద్వేషం ఉన్నట్టుగా ఉన్నా కూడా రాజకీయ నాయకులు మనకు అప్పుడు కూడా చాలామంది చెప్పేవాళ్ళు, జగన్ గారికి సంబంధించిన వందల ఎకరాలు ఇక్కడ ఉన్నాయి కాబట్టి వాళ్ళిద్దరికి సఖ్యత ఉంది అని. అది వాస్తవాలు వెరిఫై చేస్తే తెలుస్తుంది. సో వాస్తవాలు ఎవరు వెరిఫై చేస్తారు? వాళ్ళు ఏదో ఒక కమిషన్ వేస్తారు, ఒక న్యాయమూర్తిని వేస్తారు, కొంతమంది ఇంజనీర్లను వాళ్ళకు సపోర్టింగ్ స్టాఫ్ ఇస్తారు. ఇక్కడేమి ఇవ ఇవంతా ప్రజలకు ఏదో మనకు చాలా మా ట్రాన్స్పరెంట్గా ఈ బహిరంగంగా ఇవి ఉన్న అన్ని వెలికి తీస్తారు ఈ కమిషన్లని మనం ప్రజలు అనుకుంటారు. అది వాస్తవం కాదు. అదంతా ఓన్లీ కంటి తుడుపు చర్య.
ఈ నిజంగా ఈ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో పంతొమ్మిది వందల యాభై తర్వాత ఎంత కబ్జాలు జరిగాయి అనేది మీకు ఒక మిలిటరీ సివిల్ ఇంజనీరింగ్ సర్వీస్ ఉంది మిలిటరీలో, వాళ్ళకి అప్పచెప్పండి, లెక్క తీయమనండి. ప్రస్తుతం ఈరోజు రాజకీయ నాయకులు, బడా బడా నాయకులు ఉన్నారు, ఎవరైతే ఉన్నారో మంత్రులు, పెద్ద పెద్ద వాళ్ళు, వీళ్ళందరి దగ్గర వందల ఎకరాలు ఉంది. అంతా ప్రస్తుతానికి అది న్యాయబద్ధంగా లీగల్గా ఉన్నట్టే ఉంటుంది. ఏదో ఒక డాక్యుమెంట్ అడ్డం పెట్టుకుంటారు, లేకపోతే కోర్టుకు వెళ్ళి ఏదో కోర్టులో కిందనో పైనో స్టే తెచ్చుకుంటారు. ఇది జరుగుతూ వస్తుంది. సో అందువల్ల ఈ భూ కబ్జాలు అనేది దాని మీద జరుగుతున్న తతంగం అంతా కేవలం కంటి తుడుపు చర్య మాత్రమే. నిజానిజాలు ఎవరు తేల్చటం లేదు. ఎందుకంటే ఈ మేడ్చల్ పరిసర ప్రాంతాల్లో ఈ రాంపల్లి, నాగారం ఆ ఏరియాలో, తర్వాత బోల్డ్ అంతా మనకు పాతకాలంలో కొంపల్లి ఏరియా, సుచిత్ర జంక్షన్, ఇవంతా బోల్డ్ అంతా ఇప్పుడు కాస్ట్లీ ఏరియాస్ అయ్యాయి. ఒకప్పుడు బోల్డ్ అంత ల్యాండ్స్ ఉన్నాయి అక్కడ. ఇవన్నీ ఈవెన్ జయ జయలలితకు సంబంధించిన బోల్డ్ అంత ల్యాండ్ ఉండేది మేడ్చల్ జి జిల్లాలో. అది ఏమైందో ఎవరికి తెలియదు. తర్వాత ఏదో చేతులు మారైన ఆమె చనిపోయిన తర్వాత ఆమెకు వారసులు ఎవరు కూడా ఉన్నట్టు లేదు కాబట్టి ఏవేవో జరుగుతున్నాయి. అందువల్ల ఈ భూ కబ్జాలు అనేది మనకు లీగలైజ్ అయినాయి మన హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో. దానివల్లనే పెద్ద పెద్ద వాళ్ళు మహాకోటేశ్వర్లు అయిపోయి వాళ్ళు ఈ ఫోర్సు మన ఈ అత్యంత ధనికుల జాబితాలో చేరిపోతున్నారు. దీన్ని మన మామూలు ప్రభుత్వాలు, రాజకీయ నాయకులు వాళ్ళు ఎవరు వీటిని పరిష్కరించరు పరిష్కరించరు. ఇది పరిష్కరించాలంటే ఒక కఠిన నిర్ణయాలు. ఇప్పుడు హైడ్రా రంగనాథ్ గారిని ఫ్రీగా హ్యాండ్ ఇచ్చారు కాబట్టే జరుగుతుంది. అదే మనకు తక్కిన వాళ్ళు జిహెచ్ఎంసీ కానీ హెచ్ఎండి కానీ ఎందుకు చేయలేదు? చేయనివ్వరు. వీళ్ళు అక్కడ పోతుండని ఆ లోకల్ ఎమ్మెల్యేనో కార్పొరేటర్ అడ్డుకుంటారు వీళ్ళను. సో అలాగా అందువల్ల ఇవంతా చట్టాలు మనకు కనిపిస్తుంటాయి. మనకు చాలామంది అమాయకులు ప్రజలు ఈ ఉద్యోగస్తులను తిడతా ఉంటారు, ఏం చేస్తున్నాడు తహసీల్దార్? తహసీల్దార్ ఏం చేయలేడు. Is only tahsildar is only namesake officer. ఆయన కంట్రోల్ చేయాల్సింది ఆయనే, కానీ ఆయన చేయనివ్వరు.
ఆయన మీద పైన ఉన్న ఆర్డీఓ చెప్పొచ్చు, లేకపోతే ఆ ఎమ్మెల్యే చెప్పొచ్చు, ఆ ఎంపీ చెప్పొచ్చు, ఎవరైనా చెప్తారు నువ్వు అక్కడ వెళ్ళొద్దయ్యా అని. వాళ్ళను వాళ్ళ మాట ధిక్కరించే తను అక్కడ పోయి అక్కడ మనగలిగే పరిస్థితి లేదు దేశంలో. అలాగే అన్ని రాష్ట్రాల్లో అన్ని రాష్ట్రాల్లో జరుగుతున్న తతంగం ఇది. ఈ భూ కబ్జాలు ఒక్కసారి మొత్తం నైన్టీన్ ఫిఫ్టీ నుంచికైనా మనము ఒక మిలిటరీ బెటాలియన్ మిలిటరీ వీటిని పెట్టి, మిలిటరీలో కూడా సివిల్ ఇంజనీరింగ్ సర్వీస్ ఉంది, వాళ్ళని పెట్టండి. పెట్టి మొత్తం అంతా ఒకసారి లెక్క తీస్తే ఒక్కొక్క రాష్ట్రంలో కొన్ని వే లక్షల లక్షల కోట్ల రూపాయల విలువ గల భూములు అన్యక్రాంతమైనట్టుగా తేలుతాయి. వాటన్నిటి స్వాధీనం చేసుకోండి. మీరు ప్రజల మీద పన్నులు వేయాల్సిన పని లేదు. సో ఈవెన్ ఏ రకమైన లేకుండా ఇంకా ఇంకా మనకు ఒక పది ఇరవై సంవత్సరాలు ఈ కబ్జా భూములు మనకు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఎవరైనా సాహసించి విడిపించగలిగితే మనకు ఈ రాష్ట్రం మనకు అమెరికా లెవెల్లో డెవలప్ అవుతుంది. వేల లక్షల కోట్ల రూపాయల విలువ గల భూములు కబ్జాదారుల చేతిలో ఉన్నాయి. వాళ్ళు కుబేరులయ్యారు. అంతులేని ఆ సంపదను వాళ్ళు కూడబెట్టుకొని, సో మనకు ప్రజలు ఎవరైతే ఒరిజినల్గా ఇప్పుడు మన చాలా ప్రాంతాల్లో ఇప్పుడు కోకాపేట్, మణికొండ ఆ ప్రాంతాల్లో మనకు నైన్టీన్ ఎయిటీస్లో ఈ పేదలకు అసైన్డ్ భూములు ఇచ్చారు. అక్కడ ఇప్పుడు ఎక గజము ఎకరం వంద కోట్లు పలుకుతుంది. ఆ భూములన్నీ కబ్జా అయిపోయినాయి. ఆ భూములన్నీ కబ్జా చేశారు. ఇప్పుడు కోకాపేటలో పేదోడు ఎవడు ఆ పరిసర ప్రాంతాల్లోకి వెళ్ళే పరిస్థితి లేదు. సో మణికొండ తర్వాత మన ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, హైటెక్ సిటీ, ఇవంతా ఆ ప్రాంతం ఆ ప్రాంతం అంతా చాలా పాతకాలం అంతా చాలా దూరంగా ఉండేది. అక్కడ పేదలకు ల్యాండ్స్ ఇచ్చారు ఇందిరాగాంధీ ఆ టైం అనుకుంటాను. సో అందువల్ల మనకు ఎన్ని కంటి తుడుపు చర్యలు ఈ హైడ్రా ఏదో కొంత చేస్తుంది, ఉడతా భక్తిగా కొంత కొంత గుడ్డిలో మెల్లగా కొంత చేస్తూ ఉంది. బట్ హైడ్రా చేసేది చాలా తక్కువ. హైడ్రా ద్వారా మనం నిన్న ఒక్కరోజే మూడు వేల కోట్ల రూపాయల విలువ గల భూములు హైడ్రా కాపాడిందని ఈరోజు మీడియాలో చెప్తూ మన వార్తల్లో పేపర్లో కూడా రాశారు. సో మరి అలాంటప్పుడు మరి ఎంత మన ల్యాండ్ ఇలాంటిది మనకు కబ్జా కింద ఉందో దాన్ని విడిపించడానికి రాజకీయంగా చేయలేరు. అది రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. అందువల్ల అది రాజకీయంగా అయ్యే పని కాదు. దాన్ని ఒక దానికి ప్రభుత్వ ప్రభుత్వం మనకు పారదర్శకంగా ఎలాంటి రాజకీయ ఒత్తిడి లేకుండా ఈ ఈ మనకు నిజాయితీగా నిజాలు తేల్చాలంటే మిలిటరీ ఇంజనీరింగ్ సర్వీసే దీనికి సరైన. వాళ్ళు కూడా military engineer, they are also civil service, civil engineers. వాళ్ళే సర్వే చేస్తారు, బిల్డింగ్లు కడతారు, అన్నీ చేసేది వాళ్ళు. వాళ్ళ దగ్గర మీరు వాళ్ళ దగ్గర సర్వేయర్స్ ఉంటారు. మీరు వాళ్ళకి అప్పచెప్పేస్తే అలాంటి నిర్ణయం ఏదన్నా జరిగితే జర జరగనివ్వరు. అలాంటి జరిగితే అప్పుడు తప్ప ఈ నిజమైన భూ కబ్జా ఎన్ని వేల ఎకరాలు, ఎన్ని లక్షల లక్షల కోట్ల రూపాయల విలువగల భూములు ఈ బినామీలు లేకపోతే కబ్జాదారుల చేతిలో ఉన్నాయో అనేది అది బయటికి తేలాలంటే చాలా సాహసంతో కూడిన చర్య. మనకు అది అలాంటిది జరిగితే రాష్ట్రానికి ఎంతో మేలు జరుగుద్ది. కానీ హైడ్రాను కూడా మనం బలోపేతం చేసి సో అట్లీస్ట్ జరుగుతున్నదన్నా ఇంకో కొంచెం పెద్ద ఎత్తున జరిగేట్లుగా చేయి చేయిస్తే బాగుంటుందని చెప్పడానికి ఈ వీడియో. Thank you.